ఇలా చెంబుతో అమ్మవారి ప్రతిమ చేస్తారనమాట. సో ఇప్పుడు మనకి ఫేస్ అందులో మనం పెట్టేస్తామండి.
ఈ సైజ్కి మనం తీసుకొని ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్.
ఇలా డిఫరెంట్ సైజెస్లో మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది స్టాండ్ అండి, చాలా మంది యూజ్ చేస్తారు. ఈ స్టాండ్కి వాళ్ళే శారీని డ్రేప్ చేసుకొని కలసం పెట్టుకొని కలసం పైన ఇలా అమ్మవారిని పెట్టేసుకుంటారు అనమాట.
ఇలా మనకి అమ్మవారి దగ్గర రంగోలీ కావాలి అంటే ఇంకా చాలా ఉన్నాయి. కొన్ని మటుకి ఇప్పుడు మనకి సెట్ చేసి చూపించారనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది కంప్లీట్ రామాయణం చరిత్ర అండి. రామాయణంలో ఏం జరిగింది అనేది మనకి మొత్తం ఇక్కడ కనిపిస్తుంది చూడండి. మన పిల్లల్ని ఇక్కడ నించోబెట్టి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయాలండి, పిల్లలకి ఖచ్చితంగా తెలియాలి అసలు. ఈరోజు మనం శ్రీ శ్రీ పరిణయాలో ఉన్నామండి. అయితే వారాహి నవరాత్రులో తొమ్మిదవ రోజు ఈరోజు టెంపుల్కి వెళ్ళిన తర్వాత మా దేవుడి రూమ్లో మామూలుగా ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మేము తెచ్చుకున్న వినాయకుడిది పెద్దది ఫ్రేమ్ ఉంటుందన్నమాట. అది మొన్న సడన్గా ఇల్లు దులుపుతుంటే కింద పడింది. సో మళ్ళీ అక్కడ రీప్లేస్ చేయాలి, ఎక్కడ ఉంటాయని వెతికితే మీ ఇన్స్టా పేజ్ కనిపించింది. సో మీ ఇన్స్టా పేజ్లో వెతికితే paintings చాలా బాగుంటాయని చెప్పి నేను ఇక్కడికి వచ్చానండి. శ్రీ శ్రీ పరిణయకు వచ్చిన తర్వాత కళ్ళు చెదిరిపోయాయి అనమాట. ఏది చూడాలి అసలు ఏం చూడాలి అన్నది అర్థం కావట్లేదు. వెంటనే ఇంకా మైక్స్ అన్నీ పెట్టేసుకొని నాగా గారితో ఇవన్నీ అడగాలి, మన దాంట్లో చెప్పాలి అని చెప్పేసి ఈ వీడియో అనమాట. నమస్తే అండి, నేను Swapna Vaitla.
నమస్తే అండి. నాగా.
సో ఒకసారి షాప్ గురించి చెప్పండి, చాలా మందికి మంచిగా యూజ్ అవుతుంది అండ్ తెలియదు కూడా ఇట్లా paintings వేస్తారు కంప్లీట్గా ఇలా ఉంటుంది అనేసి. మన ఛానల్లో చూపించడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఎప్పుడైనా మీరు మా ఛానల్ని చూస్తూ ఉంటారా?
డెఫినెట్లీ అండి, ఎప్పటి నుంచో Watch చేస్తున్నాను నేను. మీ ఛానల్లో ప్రతి ఒక్కటి ఫాలో అవుతాను. I know you from long time and మీరు ఇలా అప్రోచ్ అయినప్పుడు I felt very happy. Okay, మ్యామ్కి కూడా మనం అంటే we have known to too many people, మీకు కూడా తెలిసింది మన షాప్ గురించి అనేసి. సో తంజావూరు గురించి స్పెషల్గా చెప్పాలి అంటే it's been years, మేము చాలా ఇయర్స్ నుంచి చేస్తున్న అమ్ముతున్నాము. బట్ then ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే స్టార్టింగ్లో అమ్మినప్పుడు మనం వెండర్స్ దగ్గర నుంచి తీసుకున్నాం. But then later we realized చాలామంది మ్యానిపులేట్ చేస్తారు లేదా సింథటిక్ యూజ్ చేస్తారు అని అనుకున్నప్పుడు, లేదు లేదు మనం కస్టమర్కి ఇచ్చేటప్పుడు క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు we started our own. ఇప్పుడు మనకి తాంజావూరులో టూ వర్క్షాప్స్ ఉన్నాయన్నమాట. ఇది కంప్లీట్ మన వర్కర్స్ ప్రిపేర్ చేసినాయి అనమాట. ఎక్కడ ఏ వెండర్ దగ్గర నుంచి కొంటున్నాయి కాదు. ఇది కంప్లీట్గా ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ ఫాయిల్తో ప్రిపేర్ చేస్తారనమాట. అన్ని ఏడి స్టోన్స్ అవన్నీ ప్రాపర్గా ఉంటుంది. దీనికి లైఫ్ టైం వారంటీ ఉంటుంది, అంటే thirty thirty five years warranty ఉంటుంది. సర్టిఫికేషన్ కూడా ఉంటుంది మనకి. ప్రతి పెయింటింగ్కి మీకు సర్టిఫికేషన్ ఉంటుంది అండ్ లైఫ్ టైం వారంటీ ఉంటుంది. సో అన్ని ఆథెంటిక్ ట్రెడిషనల్ తంజావూరు పెయింటింగ్స్ అనమాట.
సో అంటే ఇప్పుడు ఏదైనా మనం ఇల్లు కట్టించుకుంటున్నప్పుడు ఒక ప్లేస్లో ఇది పెట్టుకోవాలని మైండ్ థాట్స్ వచ్చేస్తూ ఉంటాయి కదండి. సో అప్పుడు మనకున్న ప్లేస్ని బట్టి దాన్ని బట్టి కస్టమైజ్ కూడా చేసిస్తారా?
ఎస్ మ్యామ్, ఎస్. మాకు ఇనీషియల్గానే చాలామంది అప్రోచ్ అవుతారు, మా దేవుడి రూమ్లో ఇంత స్పేస్ ఉంది అనేసి. సో వాళ్ళ దేవుడి రూమ్లో ఎంత స్పేస్ ఉందో దాన్ని మేము ఇంటికి వెళ్ళి మేము మెజర్మెంట్స్ తీసుకుంటాం. తీసుకొని ఆ స్పేస్కి తగ్గట్టు ఎన్ని ఫొటోస్ సెటప్ చేయొచ్చు అని మేము వాళ్ళకి ఐడియా ఇస్తాం ఇనిషియల్గానే. సో దాన్ని బట్టి మనం వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాం అనమాట ఫొటోస్.
ఓకే, ఇప్పుడు మీరు ఇది గోల్డ్ ఫాయిల్ అని చెప్పారు కదండి.
Yeah ma'am,
so అంత బడ్జెట్ లేదు, ఒకవేళ సిల్వర్ ఫాయిల్తో చేసి ఇవ్వండి ఇలా అని ఎవరైనా కస్టమర్స్ అడిగితే దాన్ని కూడా చేసిస్తారా?
నార్మల్ రెగ్యులర్ ఫొటోస్ కూడా ఉంటాయి మ్యామ్. అంటే ఇప్పుడు అది twenty four carat gold photos, అలాగే silver regular photos, matte finish photos ప్రతిదీ ఉంటుంది మన దగ్గర.
ఓకే, సో ఓన్లీ దేవుడికి సంబంధించిన పెయింటింగ్సే మన దగ్గర ఉంటాయండి, లేకపోతే ఎవరిదైనా పెట్టించుకో
లేదు మ్యామ్, ఎవరైనా పెద్దవాళ్ళవి లేదా వాళ్ళ చిన్న పిల్లల మీద ముద్దు వచ్చినప్పుడు అలా పెట్టించుకుంటారు కదా, వాళ్ళే కూడా మనకి ఫోటో పంపించినప్పుడు వాళ్ళే కూడా మనం చేయి ఇక్కడ స్టోర్లో ఇప్పుడు అవైలబిలిటీ లేదు, నేను మీకు పంపిస్తాను శాంపుల్ ఇమేజెస్. వాళ్ళ ఫాదర్స్వి కానీ లేదా వాళ్ళ పిల్లలవి కానీ అలా చేయించుకుంటారు అనమాట. సో అవి కూడా మనం తాంజోర్లో చేయిస్తాం.
ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలి, వాళ్ళ నేమ్స్ కావాలి, వాళ్ళు వీళ్ళు అట్లా కూడా Names అవన్నీ కూడా మన దగ్గర.
Yes ma'am, all customizations possible. Yes
సో ఏదైనా సరే పెయింటింగ్లో మీరు మొత్తం చూపించేస్తారు.
yes yes మన దగ్గరే వర్కర్స్ ఉన్నారు కాబట్టి any customization is possible.
పరిణయాలో నిజంగా ఎలా ఉంది అంటే మనకి ఏం కావాలి అన్న దేవుణ్ణి డైరెక్ట్గా ఇలా మనం కళ్ళ ముందు చూసినట్టు మనకి ఎలా తెలుస్తుందండి, మనం దేవుణ్ణి చూడలేం, పటంలో చూసి లేదా విగ్రహాలు చూసి అమ్మవారు ఇలా ఉంటారేమో, ఓహో అమ్మ ఫేస్ ఇలా ఉంటుందేమో అని మన డ్రీమ్లో కూడా అదే వస్తుంది.
Exactly right.
So మన దేవుని రూమ్లో మనం ఎవరి విగ్రహం పెట్టుకుంటున్నామో అదే అనమాట. సో లైక్ మీరు దేవుణ్ణి ఇంటికి పంపిస్తున్నట్టు అనమాట. సో నిజంగా ఒకసారి మీరు శ్రీ శ్రీ పరిణయ ఇన్స్టా పేజ్లో చెక్ చేయండి ఒకసారి, ఎంత బాగున్నాయంటే paintings ఎలా వేస్తారు అండ్ కాస్ట్ కూడా వాళ్ళు ఎందుకు ఇంత ఛార్జ్ చేస్తున్నారు, కాస్ట్ ఎందుకు అవుతుంది అనేది కంప్లీట్గా డీటెయిల్స్ అయితే ఉన్నాయి. నేను చెక్ చేశాను. అండ్ ఇప్పుడు మీరు చూసారు కదా, ఈ పెయింటింగ్ మొత్తం వెబ్సైట్లో చూస్తే వాళ్ళు వేస్తున్నారు, పెయింటింగ్ వేసేదాన్ని డీటెయిల్స్ మీరు ఇచ్చారు.
ఇన్స్టాలో మ్యామ్ మొత్తం అన్ని మేము మనం వర్కింగ్ జరిగే ఇమేజెస్ అన్నీ కూడా మనం పోస్ట్ చేస్తాం. Because they should know మన దగ్గర వర్క్ షాప్ ఉంది, we're not buying from any vendors, మన దగ్గర వర్క్ షాప్ అవుతుంది అనడానికి నేను పీపుల్ should know కదా. మనం చాలామంది అమ్మేస్తున్నారు, బట్ ఏది కరెక్ట్ అనేది తెలుసుకోవడం కష్టం. ఎందుకు కాస్ట్ అవుతుంది, అక్కడ వాళ్ళు తక్కువకి ఇస్తున్నారు, ఇక్కడ వీళ్ళు ఎక్కువకి ఇస్తున్నారు, కంపారిజన్ ఉంటుంది. వై అనేది జనాలకు తెలియాలి. అందుకని I keep everything రా అనమాట కస్టమర్స్ కోసం.
ఇప్పుడు అంటే గోల్డ్ రోజు రోజుకి వేరియేషన్ చేంజ్ అవుతూ ఉంటుంది కదండి, ఇది గోల్డ్ ఫాయిల్ అన్నారు కదా, సో దీనికి ఫిక్స్డ్ రేట్ ఉంటుందా, ఆ రోజు మార్కెట్ని బట్టి రేట్ ఉంటుందా అండి?
యా మ్యామ్, అలా ఏమి ఉండదు మ్యామ్. ఈ సైజెస్ని బట్టి ప్రైజింగ్ ఉంటుంది. గోల్డ్ ఇంతే యూజ్ చేస్తారు, అంత యూజ్ చేస్తారు, డిజైన్ని బట్టి మన వర్కర్స్ యూజ్ చేస్తారు. సో కొంతమంది ఈ ఫోటోకి ఎంత గోల్డ్ యూజ్ చేస్తారు అని అడుగుతారు. అలా ఉండదు. ఆ ఆ దేవుడికి ఆ సెటప్ చేసేటప్పుడు మీకు ఫోటో మనం ఇనిషియల్గా వర్క్ స్టార్ట్ అయ్యేటప్పటి నుంచి మనకి వర్కింగ్ ఫొటోస్ మనం కస్టమర్కి షేర్ చేస్తాం. వాళ్ళు మనకి కస్టమైజేషన్కి ఇస్తారు కదా, ఈ ఈ స్టేజ్లో ఉంది మీ పెయింటింగ్, ఈ స్టేజ్లో ఉంది అని పంపిస్తాం. If they need anything అంటే శారీ చేంజెస్ కానీ, బ్యాక్ డ్రాప్ చేంజెస్ కానీ, ఇంకేదైనా చేంజెస్ కావాలి అంటే చేయించుకోవచ్చు అనమాట. సో అలా గోల్డ్ దానికి తగ్గట్టు, పెయింటింగ్కి తగ్గట్టు మనం వేస్తాం. దీంట్లో పావు కేజీ దాంట్లో అలా అలా ఉండదు. పెయింటింగ్కి ఎక్కడైతే బాగుంటుందో అది వేస్తారు. సో ఈ కస్టమర్ ఇంకొక దగ్గర ఇంకా నీట్గా రావాలండి, నాకు ఇంకేదైనా చేంజెస్ కావాలి, బ్యాక్ డ్రాప్స్ చేంజ్ చేయండి, కలర్ చేంజ్ చేయండి, అమ్మవారి శారీ చేంజ్ చేయండి, నగలు పెట్టండి, స్టోన్స్ పెట్టండి, అలా ఏ కస్టమైజేషన్ అన్నా మనం ఫొటోస్ వాళ్ళకి పెట్టినప్పుడు if they need మనం చేంజెస్ చేయించవచ్చు అనమాట.
సో అంటే మీరు మార్కెట్ని బట్టి కాకుండా దీనికి ఇది ఇంత ఫిక్స్, మీరు ఎప్పుడు చెప్తారో ఎంత చెప్తారో అది ఒక two months three months customize అయినా కూడా అంతే కాస్ట్ ఉంటుంది.
అంతే, అలాగే. Yes yes yes
so అదనమాట. ఇది ఆల్మోస్ట్ నాకు తెలిసి ఫోర్ ఫీట్స్ ఉండి ఉంటుందండి.
yeah ma'am.
Four feets కదండి. చాలా పెద్దవి paintings అండి. ఇలా చిన్నవి కావాలంటే చిన్నవి కూడా మనకు కావాల్సిన దేవుడు లేదా ఇంట్లో పెద్దవాళ్ళు ఏదైనా ఒకే పటంలో అందరూ కావాలి, దేవుళ్ళు అందరూ కావాలంటే ఉన్నాయి. అండ్ విగ్రహాల గురించి చెప్పండి. విగ్రహాలకు కూడా మంచి పెయింట్ వేశారు. అసలు కృష్ణయ్య అయితే ఎంత బాగున్నాడో.
మన దగ్గర పూజా స్టోర్ కూడా ఉందండి, శ్రీ శ్రీ పరిణయ కింద మాకు స్టోర్ కూడా ఉంది. సో చిన్న వన్ ఇంచ్ ఐడల్ దగ్గర నుంచి పెద్ద ఐడల్స్, ఇంకా దీనికన్నా పెద్ద ఐడల్స్ కూడా మన దగ్గర ఉంటాయి.
ఇప్పుడు మన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఈ ఐడియల్ మన దగ్గర పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అని డౌట్స్ ఏమైనా ఉంటే మన దగ్గర అడిగితే చెప్పేవాళ్ళు.
So yes ma'am, yes.
So అది కూడా చెప్తారంటండి. నటరాజు ఉన్నారు. అండ్ ఇక్కడ చూడండి గణపతి ఎంత బాగున్నారో. ఇది కంప్లీట్గా గోల్డ్ ఫాయిల్తో చేసిందంటండి. ఇందులో ఉన్నవి ఇవి స్టోన్స్ ఏమంటారు?
జైపూర్ స్టోన్స్ అండి, ఏడి స్టోన్స్, జైపూర్ స్టోన్స్ ఉంటాయి దాంట్లో.
సో ఇన్ కేస్ ఇప్పుడు మొన్న మా ఇంట్లో కింద పడి ఏమైనా ఇలా అయిందనుకోండి, సో మనకి సర్వీస్ ఎలా చేస్తారు? మనం తెచ్చుకోవాలా కాల్ చేస్తే?
ఎస్ మ్యామ్, మీరు తీసుకొని వస్తే లేదా మమ్మల్ని మీరు పంపించిన ర్యాపిడో చేసినా కానీ మనం ఈ ఫ్రేమింగ్ అంతా మళ్ళీ నీట్గా వేసి ఇస్తాము.
సో ఎన్ని రోజులు ఇప్పుడు సేమ్ ఇలాంటి వినాయకుడే నాకు కావాలండి, కానీ ఈ కలర్ నాకు వద్దు, ఇప్పుడు ఇక్కడ నాకు రెడ్ కావాలి పంచ అలా అని చెప్పి నేను ఆర్డర్ ఇస్తే మినిమం ఎన్ని రోజుల ముందు, గృహప్రవేశానికి ఎన్ని రోజుల ముందు ఆర్డర్ చేయాలి?
నార్మల్గా ఫుల్ పెయింటింగ్ చేయించడానికి మనకి forty five to sixty days time పడుతుందండి. ఓన్లీ చిన్న మీ దగ్గర ఉన్న అంటే ఈ పెయింటింగ్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పెయింటింగ్కి మీరు చేంజ్ అడుగుతున్నారు అంటే నేను ఆర్టిస్ట్ని పిలిపించి చేంజ్ చేయించగలను, ఇవ్వగలను.
సో అప్ప అప్పటికప్పుడు చేసేస్తారు.
ఎస్ ఎస్ టూ డేస్లో
ఇన్ కేస్ మన దగ్గర ఓల్డ్ది చాలా పెద్దగా ఇలా ఉంది, పెయింటింగ్ చేంజ్ చేయాలంటే మన దగ్గర చేస్తారండి? ఓన్లీ మీవే కస్టమైజ్ చేసి మీవే?
మావి మాత్రమే మ్యామ్, మావి సేల్ చేస్తాం. మా దానికే మాకు మీకు వర్క్ ఏదైనా కావాలి అంటే చేయిస్తాం.
ఎందుకంటే ట్వెల్వ్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అండి, వీళ్ళకి అన్ని రకరకాల డౌట్స్ వస్తాయి కాబట్టి అన్నీ అడుగుతున్నాను నేను.
డౌట్స్ ఉంటాయా? ఫ్రేమింగ్ అయితే చేయిస్తాం. మీ పెయింటింగ్ని తీసుకొని వచ్చి ఫ్రేమింగ్ చేయించండి అంటే వాళ్ళది పగిలిపోయి ఉంటుంది, వాళ్ళు ఎక్కడో ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఉంటారు, అలాంటి వాటికి ఫ్రేమింగ్ కావాలి అంటే మాత్రం చేయించిస్తాం.
ఇప్పుడు ఇక్కడ నుండి యూఎస్కి యూకేకి పంపించాలి అంటే కూడా పంపిస్తారు.
Yes ma'am, all all over world shipping ఉంది మనకి.
సో మీరు ఎక్కడున్నా సరే paintings పంపిస్తారు. మీకు గోల్డ్లో కావాలి అన్నా, సిల్వర్లో కావాలి అన్నా, నార్మల్గా కావాలి అన్నా కూడా మీరు చేయించుకోవచ్చు. మీరు డైలీ డైలీ అప్డేట్స్ కూడా చూడొచ్చు అంట. మీ పెయింటింగ్ ఎక్కడి వరకు వచ్చింది, ఏంటి, ఎలా ఉంది, అప్డేట్స్ అన్నీ వచ్చేస్తాయి. అసలు ఎంత కలగా ఉందంటే నిజంగా నేను చెప్తున్నాను కదా, అంటే దేవుళ్ళు ఇలా ఉంటారు, ఫేస్ ఇలా ఉంటుంది, అయ్యవారు ఇలా ఉంటారు, అమ్మవారు ఇలా ఉంటారు అనేసి ఇక్కడ ఉక్కి పడుతున్నట్టు ఉందండి. ఒక్కసారి ఇక్కడ ఉన్న paintings అన్నీ మీరు ఒకసారి చూసిన తర్వాత అటు సైడ్ వెళ్తే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, కావాల్సిన అమ్మవారి విగ్రహాలు, మనం అలంకరించుకోవడానికి కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. సో ఇప్పుడు నాగా గారు, మన దగ్గర పటం ఏ సైజ్ నుండి స్టార్ట్ అయ్యి మీరు మ్యాక్స్ ఎంత పెద్ద పటం మీరు డెలివరీ ఇచ్చారండి?
Seven and half eight feet వరకు ఇచ్చాం హైదరాబాద్లోనే మనం. చాలా పెద్ద అది మనకు అక్కడి నుంచి వర్కర్స్ని పిలిపించి, ఎందుకంటే కస్టమర్కి నెక్స్ట్ డే గృహప్రవేశం ఉండిందనమాట. He wanted ఆ రోజు కావాలి. సో మేము మనం వర్కర్స్ని పిలిపించి కస్టమర్ వాళ్ళ ఇంట్లో, because చాలా పెద్ద పటం అనమాట, అది ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళి ఎందుకు అని చెప్పి వాళ్ళ ఇంట్లోనే పెట్టి మనం అక్కడి నుంచి తంజావూరు నుంచి వర్కర్స్ని పిలిపించి వాళ్ళ కస్టమర్ ముందు మనం వర్క్ చేయించాం. అంటే అంత పెద్ద పెయింటింగ్ కాబట్టి. సో చిన్నది అంటే eight by ten painting size, దానికన్నా చిన్నవి కూడా ఉంటాయి మన గిఫ్టింగ్ పర్పస్ అలాంటివి కూడా ఉంటాయి. ఇది eight by ten painting size with frame ten by twelve,
So ఇది మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
nine thousand five hundred ఉంటుంది.
ఎందుకు నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది అంటే నాకు తెలుసు, ఇప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు కాబట్టి, చూసే వాళ్ళకి తెలియదు కదా.
యా, ఇది complete traditional Tanjore painting ma'am. మనకి ఏది కూడా అంటే చాలామంది ప్రింట్ తీసుకొని వేస్తారు, ఈ ఏ ఫీచర్స్ కూడా ప్రతిదీ ఆర్టిస్ట్ తన చేతులతో వేస్తారు. అందుకని నేను మన ఇన్స్టాగ్రామ్లో ఆర్టిస్ట్ వేస్తున్న వర్కింగ్ ఫొటోస్ అందుకనే వేస్తున్నాను వీడియోస్. సో that ఇది traditional Tanjore and with twenty two carat gold foil. దీంట్లో యూజ్ చేసే ప్రతి దానికి మనకి వారంటీ ఉంటుంది కాబట్టి ఆ ప్రైజింగ్ ఉంటుంది మ్యామ్.
అందులో మనకి గోల్డ్ ఫాయిల్ ఉంటుంది అండ్ పెయింటింగ్ చేయడానికి చాలా టైం పడుతుంది, చిన్న చిన్నగా ఆర్ట్ అదంతా కాబట్టి కాస్ట్ ఉంటుందండి.
ఎస్ ఎస్
సో చాలామంది అనుకుంటారు కదా ఎందుకు ఇంత కాస్ట్ అని చెప్పి, గోల్డ్ పటం మనం ఇంట్లో పెట్టుకుంటున్నాం కాబట్టి డెఫినెట్గా ఉంటుంది. సో ఇప్పుడు అమ్మవారి ఫోటో అండి, నా డౌట్ ఏంటంటే ఇప్పుడు అమ్మవారి ఫోటో పెట్టుకున్నాం, కొన్ని రోజుల తర్వాత వద్దు అమ్మవారిని మనం మార్చుకొని ఇంకా కావాలి అంటే మనం అట్లా చేసుకోవచ్చా లేదా? వన్స్ తీసుకుని
ఎక్స్చేంజ్ ఉండదు మ్యామ్. అంటే మనం ఇంట్లో వాడిన తర్వాత తీసుకొని వచ్చి అలా ఎక్స్చేంజ్ ఉండదు,
కానీ అందులో మనం చేంజెస్ చేసుకోవచ్చు.
చేంజెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న అమ్మవారికి శారీ చేంజ్ చేసుకోవడం అలాంటిది ఏదైనా అంటే మీరు వస్తే, ఇప్పటి వరకు అయితే రాలేదు, వచ్చినా ఒకవేళ పాసిబిలిటీ ఉంది అంటే I can do it.
So seasonal wise ఇక్కడ ఫ్రేమ్స్ ఉంటాయి, అంటే ఆల్ సీజన్ అన్ని దేవుళ్ళు మనం కవర్ చేస్తాం.
అన్ని దేవుళ్ళు ఆల్ సీజన్లో ఉంటాయండి.
సూపర్ కదండి. సో అటు సైడ్ వెళ్దాం, ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి, చూద్దాం రండి.
మ్యామ్ మీకు ఇంకా ఇంట్రెస్టింగ్ paintings చూపిస్తాను.
అన్నీ ఇంట్రెస్టింగ్ ఉన్నాయండి, ఒకటని కాదు.
ఈ ఈ పెయింటింగ్ ఉంది కదా, ఇది త్రీ డీ పెయింటింగ్ అనమాట. మనకి కస్టమర్ ఇలాగే కావాలి అని చెప్పినప్పుడు రిఫరెన్స్ పిక్ పంపించినప్పుడు మనం చేయించిస్తాం. సో ప్రతి స్టేజ్లో వాళ్ళకి ఫొటోస్ వెళ్తాయి, ఎలా ఇలా అవుతుంది వర్క్, ఈ స్టేజ్లో ఉంది, మీకు ఇంకేమైనా చేంజెస్ కావాలా అని. ఫ్రేమింగ్కి ముందు వాళ్ళు ఏ చేంజెస్ చెప్పినా కానీ మనం చేయగలుగుతాం. అంటే దేవుడికి పంచబెట్టండి, జ్యువెలరీ ఇక్కడ యాడ్ చేయండి, స్టోన్స్ అక్కడ పెట్టండి, అలా ఏదైనా చేంజెస్ కావాలంటే మనం పెట్టొచ్చు అనమాట.
ఇది కూడా చాలా, అంటే ఇది ఎంత కష్టం అండి అసలు, ఒక్కొక్కరి ఫేస్ ఎంత క్లియర్గా వేశారు.
ఫేస్ ఫీచర్స్ చూడండి, ప్రతిదీ చాలా నీట్గా, ప్రతి దేవుడు ప్రతిదీ కూడా చాలా నీట్గా వస్తుంది.
సో నాకు పెయింటింగ్ చూస్తుంటే రాముల వారి పట్టాభిషేకం, ఎందుకంటే రాముల వారి పక్కన సీతమ్మ ఉన్నారు, ఆంజనేయ స్వామి కనిపిస్తున్నారు మనకి, అంతేనా అండి?
అంతే మ్యామ్, అంతే. రామ్ పట్టాభిషేకం మీద
సూపర్, అసలు చాలా బాగుంది. ఇక్కడ అమ్మవారు చూడండి, కామాక్షి అమ్మవారు.
కామాక్షి అమ్మవారు.
అంటే పెయింటింగ్లో కూడా ఫేస్ కలర్స్ కూడా ఎంత క్లియర్గా వేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ, రేట్ డిఫరెన్సెస్ కూడా మనకు అందుకే వస్తుంది. మనకు సీనియర్ ఆర్టిస్టులు వేస్తుంటారు అనమాట. ఆ ఫేస్ ఫీచర్స్ వల్లనే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది,
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలైనా ఫస్ట్ డే మనం ఎలా తీసుకున్నామో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత పెయింటింగ్ అలాగే ఉంది.
అలాగే ఉంటుందండి.
ఓకే, అది
సో ఇలా కూడా ఈ ఈ పెద్ద పెయింటింగ్ కూడా ఇప్పుడు మన కస్టమర్ వాళ్ళ ఇంటి దేవుళ్ళు అందరినీ అష్టలక్ష్మిలు కూడా ఇలా కావాలి అని చెప్పి అడిగారు అనమాట. సో తనకి ఏమేమి కావాలి వాళ్ళ రిఫరెన్స్ పిక్ పంపించినప్పుడు మనం వాళ్ళందరినీ ఒక దాంట్లో సమకూర్చి పంపించాం కస్టమర్కి. ఇది ఇప్పుడు కస్టమర్కి డా ఇవ్వాలన్నమాట, డెలివరీ ఉంది.
బాగుందండి. అయితే ఇప్పుడు మనం దేవుని రూమ్లో అయినా సరే హాల్లో అయినా పెయింటింగ్స్తో అలంకరించుకుంటాం. అలాగే దేవుని రూమ్కి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ థింగ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. అంటే ఇప్పుడు పండగలు వచ్చిన ఈ చిలకలు ఎంత క్యూట్ ఉందో ఒకసారి తీయిస్తారా అండి?
యా మ్యామ్,
మొత్తానికి తీయించానండి. చూడండి చిలక హ్యాంగ్ చేసుకునేవి బాగున్నాయి. అంటే తామర మొగ్గలు లాగా కదండి.
యా ఎస్ మ్యామ్, ఇక్కడ అంత వాషబుల్, ఇది అంత వాషబుల్ ఉంటుంది.
ఇవి వాష్ చేయొచ్చా అండి? కొంచెం షాంపూ వాష్, షాంపూ వాటర్లో వేస్తే సరే.
సో లేదు, జస్ట్ సోప్ వాటర్లో తీసేసుకోవడం అంతనే.
అంటే నేను శారీస్ ఎక్కువ వెళ్ళి వెళ్ళి చేసి చేసి షాంపూ వాష్ అలవాటు అయిపోయింది.
లేదు, దీంట్లో మనకి సైజెస్ వైజ్ కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు.
సో ఇలా బాగున్నాయి కదండి. ఎక్కడైనా మనము ఇప్పుడు మన ఇంట్లో పూజ ఏమైనా ఉంటే హాల్లో కూడా ఒక నాలుగైదు అలా పెట్టినా కూడా చాలా బాగుంటుంది.
యా, డెకరేట్ చేసుకోవడానికి బాగుంటుంది.
ఇవే కాకుండా వెనకాల కూడా మామిడి తోరణాల లాగా భలే ఉందండి. ఇప్పుడు మా పూజ రూమ్కి కూడా వేసిన దండ ఉంటుంది చూడండి, అలా డెకరేట్ చేయడానికి చాలా బాగుంటుంది. పండగలు వచ్చినప్పుడు మనం న్యాచురల్ ఫ్లవర్స్ వేసేసుకుంటాం, కానీ రోజు దేవుని రూమ్ అలా బోడిగా ఉంచలేం కదండి. సో రోజు న్యాచురల్ ఫ్లవర్స్ వేయాలంటే ఎవరికైనా కష్టమే తేవడం గుచ్చడం అది. సో ఇలా వేసేసాం అనుకోండి మాల చాలా బాగుంటుంది. మామూలుగా కొంచెం సోప్ వాష్లో చేసేస్తే కనుక క్లియర్ అయిపోతుంది అనమాట. ఇది బాగుంది చూడండి. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మ్యాంగో తోరణం.
మ్యాంగో తోరణ్
అండ్ ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ థింగ్ అన్నాను కదండి, ఇక్కడ బ్రాస్ డెకర్ ఐటమ్స్ అన్నమాట. మనకి ఏ దేవుడు కావాలి అన్నా దేవుడు విగ్రహాలైనా లేదా మనం మామూలుగా
మనం క్యాటలాగ్ పంపిస్తాం మ్యామ్. వాళ్ళు వాళ్ళ దేవుడి రూమ్కి తగ్గట్టుగా సిక్స్ ఇంచెస్ కానీ ఎయిట్ ఇంచెస్ టెన్ ఇంచెస్ అలా సైజ్ వైజ్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. దాంట్లోనే ప్రైజింగ్ అంతా ఉంటుంది. సో that వాళ్ళ ఇంటీరియర్ పర్సన్స్కి చూపిస్తే ఏది సెట్ అవుతుంది ఎలా అవుతుంది వాళ్ళు ఒక ఐడియా తీసుకొని రావచ్చు. లేదా మమ్మల్ని రమ్మన్నా మేము వెళ్ళి తీసుకొని వాళ్ళకి కావాల్సినవి మనం సప్లై చేస్తాం అనమాట.
సో ఇప్పుడు మొత్తం కంప్లీట్గా ఒక వాల్ ఇచ్చేసి దీన్ని ఇలా డెకరేట్ చేసి ఇవ్వండి అంటే డిజైన్ కూడా చేసిస్తారా అండి?
Yes ma'am,
చేసి ఇక్కడ ఇది పెడితే బాగుంటుంది వాస్తుకు తగ్గట్టుగా.
ఎస్ ఎస్
సో అలా అనమాట. ఇప్పుడు మొత్తం మేము నా వీడియోలో ఒకసారి చూస్తారండి. రెగ్యులర్గా మిమ్మల్ని ఫాలో అవ్వాలి అంటే ఇన్స్టానే. ఇప్పుడు నేను చూసినట్టుగానే ఇన్స్టా.
అంతే మ్యామ్, ఇన్స్టాలో. యా యా
మీరు కంప్లీట్గా పరిణయాన్ని ఫాలో అవ్వాలి అంటే ఇన్స్టాకి వెళ్ళిపోండి. మంచి చేతిలో చూసుకొని మీకు వేరే వాళ్ళకి చేసినవి కూడా ఏమైనా paintings నచ్చినా ఇలా డెకరేషన్ ఐటమ్స్ నచ్చినా కూడా కస్టమైజ్ చేసి ఇచ్చేస్తారు.
ఎస్ మ్యామ్, అవన్నీ వర్కింగ్స్ నేను ఇన్స్టాలో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను.
సో ఇక్కడ కూడా ఇప్పుడు మనకి బెల్స్, డోర్ బెల్స్ లాగా ఇవి బ్రాస్ కుందులు అండి. ఎన్ని కుందులు ఉన్నాయండి?
ట్వంటీ వన్ ఉన్నాయండి.
ఓహో, అటు ఇటు ఫుల్ సెట్ లాగా పెద్ద పూజలు చేసినప్పుడు.
యా యా ఉర్లీలు ఉంటాయి. యా ఉర్లీలు ఇంకా ఇంకా డిజైన్స్ ఉంటాయి కుందుల్లో. మీకు బ్రాస్లో కూడా చాలా ఐటమ్ ఉంటుందండి.
అండ్ ఇక్కడ ఉన్నాయి banners.
Yes ma'am, backdrop clothes.
Okay, సూపర్. అండ్ ఇప్పుడు మనం అష్టలక్ష్మిని పెట్టుకోవాలి అంటే చూడండి చక్కగా ముగ్గేసి ఉంది. అష్టలక్ష్మిని మనం మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. తామర పువ్వులు ఇంట్లో కొంచెం ఏదైనా మనం పాట్ లాగా పెట్టుకొని తామర పువ్వులు.
ఉర్లీలో వాటర్ పోసుకొని అలా డెకరేట్ చేసుకోవడానికి బాగుంటుంది.
అండ్ ఇక్కడ దియాస్ పెట్టుకోవడానికి స్టాండ్స్ ఉన్నాయి. అండ్ ఇంకొకటి మీకు చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి అమ్మవారు ఫేస్ ఎంత బాగుందో. నాకైతే ఫస్ట్ చూడగానే కొంచెం అనుష్క లాగా అనిపించింది ఫేస్ అయితే, క్యూట్గా నవ్వుతున్నారు అమ్మవారు. అండ్ పక్కన వారాహి అమ్మవారు. ఈరోజు వారాహి నవరాత్రిలో తొమ్మిదవ రోజు అండి. నేను రాగానే ఫస్ట్ వారాహి అమ్మని చూసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా డెకరేట్ చేశారు. అంటే ఆర్డరా అండి లేకపోతే మన షాప్లో అన్నీ ఉండాలి అని పెట్టారా?
ఎస్ మేము అన్నీ ఉండాలి అని తీసుకొచ్చాం. ఇలా తీసుకొని వచ్చి ఇలా పోస్ట్ చేయగానే మనకి గుడిల నుంచి ఇద్దరు ముగ్గురు పంతులు గారు మాకు కావాలి అని అన్నారనమాట. ఇంకా రన్ అవుతూ ఉంది, స్టాక్ రన్ అవుతుంది, ఇంకా తీసుకొని వస్తున్నాం.
అలాగే ఇక్కడ చూడండి మనకి ఇప్పుడు అమ్మవారి పూజలు రాబోతున్నాయి. ఆషాఢంలో ఉన్నాము, శ్రావణంలో మనకు కావాల్సిన థింగ్స్ అన్ని, పూజకు కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. సిల్వర్ కాయిన్స్, గోల్డ్ కాయిన్స్, మనం అమ్మ దగ్గర పెట్టాలి అనుకున్న ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఒకసారి మీరు ఇక్కడ చూస్తే కనుక అరటి గెలలు డెకరేషన్ కోసం, అలాగే అరటి చెట్లు అలా ఉన్నాయి. న్యాచురల్గా ఉన్నాయి కదండి,
యా మ్యామ్, అవన్నీ వాషబుల్. యా యా మనకి స్టాండ్స్ ఉంటాయి సపరేట్గా, అలా జస్ట్ దాంట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది.
వాషబుల్ అంటారు. స్టాండ్స్లో పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఇలాంటి లుక్ వస్తుంది మనకి.
పూజ పక్కన ఇప్పుడు వినాయక చవితికి కూడా పెట్టుకోవచ్చు అండి, వినాయకుడు పక్కన
ఎస్ ఎస్ ప్రతి పండగ ఫెస్టివల్స్ మనకి ట్రెడిషనల్ లుక్ కావాలనుకున్న ప్రతి చోట మనం ఇలా వాడుకోవచ్చు అనమాట.
ఇలా పెట్టేసుకోవచ్చు.
రీయూజబుల్ అండ్ వాషబుల్ కాబట్టి మనం ఎప్పటికీ అలా యూజ్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూడండి మనం అమ్మవారి ఇవేంటండి?
మ్యామ్ శ్రీఫలం మ్యామ్, ఇప్పుడు మంగళకరమైన వస్తువులన్నీ మనం అమ్మవారి ముందు పెట్టుకుంటాం కదా, సో శ్రీఫలం, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు అలా అన్నీ ఉంటాయి.
ఇవి ఇవి నాకు తెలియదండి, అంటే శ్రీఫలం అనేది ఇవన్నీ నాకు తెలుసు.
యా
తామర గింజలు అండ్ గురిగింజ.
గురువింద గింజలు
ఇదిగోండి అమ్మవారికి మనం ఏమైనా అలంకరించాలి అంటే చిన్న చిన్న నెక్లెసెస్ ఎంతో క్యూట్ ఉన్నాయి కదా మా ఇంట్లో.
కొంతమంది వాళ్ళే డెకరేట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఆ జ్యువెలరీ యూస్ చేస్తారు.
అమ్మవారికి నల్ల పూసలండి, సూత్రాలతో పాటు నల్ల పూసలు ఇంత చిన్న సైజులో. ఇప్పుడు మా ఇంట్లో చిన్న విగ్రహం ఉంది, వారాహి అమ్మ విగ్రహం ఉంది, లలి లలితమ్మ ఉన్నారు, లక్ష్మమ్మ ఉన్నారు. సో ఇలా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఏం చేయండి అంటే అమ్మకి నల్ల పూసలు తీసుకెళ్ళి సూత్రాలు వేసి, అమ్మ ఇది వేస్తున్నానమ్మా, నాకు బంగారంతో చేసి వేసేంత శక్తినివ్వమ్మా అని చెప్పేసి మనసులో అనుకుని చక్కన వేసేయండి. సో నెక్స్ట్ అలా వేసుకోవచ్చు. ఏమంటారండి నాగా?
అంతే అండి, అంతే.
<laughs> సో ఇక్కడ ఇంకా చాలా డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి.
రిటర్న్ గిఫ్ట్స్ అలా ఉంటాయి.
అలాగే ఇప్పుడు దియాస్ ఉన్నాయి కదా, దియాస్కి మనకి అయ్యవారిని పెట్టారు ఎందుకంటే అంటే గృహప్రవేశంకా?
లేదు మ్యామ్, మనం నార్మల్గా దేవుడితో పూజిస్తాం. అంటే దియాస్ అంటే దీపం కూడా మనం చాలా ప్రాముఖ్యమైంది ప్రతి దాంట్లో. మనం దీపం పెట్టకుండా ఏ పూజ చేసుకోం. సో విష్ణు లక్ష్మి అంటాం అనమాట. మనం అలా దీపాలకు డెకరేట్ చేసుకోవడానికి, ఇది పెద్ద దీపాలకి, మనకి చిన్న దీపాలకు చేసుకోవడానికి కూడా ఇంకో ఫెసిలిటీ ఉంది. చిన్న కూర్చున్న విష్ణు లక్ష్మి కూడా మన దగ్గర అవైలబుల్ ఉందన్నమాట, అలంకరించుకోవడానికి దియాస్ని.
ఇప్పుడు మాకు తెలంగాణ సైడు నాకు తెలియదండి, అంటే నేను ఆంధ్ర సైడ్ ఎప్పుడు గృహప్రవేశానికి రాలేదు. బట్ తెలంగాణ సైడ్ గృహప్రవేశం అనగానే మన ఇంట్లో పెళ్ళి ఎలా చేస్తామో అలా పెళ్ళి చేస్తారన్నమాట. సేమ్ ఇలాగే బొమ్మలతో చేస్తామన్నమాట.
యా బొమ్మలతో చేస్తాం.
కంప్లీట్ పెళ్లి తంతు అంతా ఉంటుంది. సో ఇక్కడికి వస్తే అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి,
అన్ని ప్రతి పూజ సామాన్ దగ్గర నుంచి అగరబత్తి కర్పూరం దగ్గర నుంచి ప్రతిదీ మన స్టోర్లో అవైలబుల్ ఉంటుందండి.
ఇక్కడ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు అమ్మవారి విగ్రహాల గురించి, ఈ ప్రతిమల గురించి ఏమైనా చెప్పాలి అనుకుంటున్నారా? అంటే మన ఛానల్లో చెప్పాలి అంటే మీరు చెప్పండి.
యా మ్యామ్, ప్రతిదీ అంటే మన దగ్గర ఆల్రెడీ రెడీగా చేసిన అమ్మవారు కూడా ఉంటారు. లేదు వాళ్ళే రెడీ చేసుకోవాలి అని అనుకున్నా కూడా అలా హాఫ్ బాడీస్ ఉంటాయి, స్టాండ్స్ ఉంటాయి. ప్రతి ఐటెం సపరేట్ సపరేట్గా దొరుకుతుంది. అంటే హెడ్ దగ్గర నుంచి హెయిర్ డిజైన్ ప్రతిదీ. ఇది మనకి స్పెషల్లీ కస్టమైజ్డ్ డాల్ అండి. చూస్తే కనుక ఇది రీసెంట్ అంటే last twenty days back customer order ఇస్తే చేయించాము. ఆవిడే మనకి వాళ్ళ ఇంట్లో ఉన్న ఎప్పుడు యూజ్ చేసే బ్రాస్ హ్యాండ్స్ అండ్ లెగ్స్ ఇచ్చారు. మనం ఇవి జాయిన్ చేసి ఇలా లక్ష్మీదేవిని చేయించి ఇచ్చాము. ఇది ఫుల్ బాడీ లక్ష్మీదేవి అనమాట. ఇలా ఉంటే ఎవ్రీ ఇయర్ ఆవిడే శారీ చేంజ్ చేసుకోవచ్చు. మనకి నార్మల్గా పూజలు అంటే ప్రతిసారి కొత్తది చేయించుకోవాలి అని ఉంటుంది కదా, శారీ డ్రైపింగ్ ఇంకా వాళ్ళే ఎవ్రీ ఇయర్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ మనం ఫుల్ బాడీ, ఇంకా ఎవ్రీ ఇయర్ ఆవిడే శారీ చేంజ్ చేసుకుంటారు అనమాట. ఇలా ఫేసెస్, ఎస్, ఇలా కలసం కూడా ఆవిడే ఇచ్చారు.
మంచి రెగ్యులర్ శారీ మంచి కట్టేయచ్చు అమ్మకి,
ఆవిడ ఇస్తే మనం ఇలా ఫుల్ బాడీ కస్టమైజ్ చేయించి ఇచ్చాము.
బాగుందండి. సో మనకి చిన్న సైజ్ దగ్గర నుండి పెద్ద సైజ్ వరకు అష్టలక్ష్మిలు దొరుకుతారు.
ఎస్ మ్యామ్, ఎస్.
ఎక్కడున్నా సరే ఆర్డర్ చేస్తే మనకి ఆర్డర్ ముందే, ఇప్పుడు మనకి చాలా రోజులు ఉంది శ్రావణ మాసం, ఇంకా టైం ఉంది కాబట్టి మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకున్న, లేదా మీ దగ్గర ఓల్డ్ ఏమైనా హ్యాండ్స్ అట్లా ఉన్నా కస్టమైజ్ చేసుకోవాలి అనుకున్న టైం ఉంది కాబట్టి మన వీడియోలో చూసి మీరు ఫాలో అవ్వచ్చు. నెంబర్ ఇస్తున్నాను, ఇన్స్టాలో కూడా మీరు పేజ్ని ఫాలో అయిపోండి.
మనకి ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీ అమ్మవారి దగ్గర నుంచి అలా పెద్దగా six feet five feet six feet వరకు కూడా అమ్మవారిని మనం చేయించవచ్చు. కానీ మనకి ఒక twenty twenty five days time ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు కస్టమైజ్ కావాలి, వాళ్ళ శారీ ఇచ్చి శారీ డ్రేపింగ్ చేయించుకోవాలి. కొంతమంది మనకు వాళ్ళ శారీలు పంచలు తెచ్చిస్తారనమాట. మనం అది మన వెండర్కి పంపించి చేయించిస్తాము.
అలా అన్నమాట. చక్కగా అమ్మవారికి ఎలా కట్టారో అలా.
అలా వాళ్ళ శారీ ఇస్తే మనం వాళ్ళ శారీ చేయించిస్తాము.
ఇప్పుడు దగ్గరలో ఉన్నారనుకోండి, మనం మియాపూర్లో ఉన్నాం, ఇప్పుడు చందానగర్ అటు దగ్గరలో ఉంటే కనుక ఇక్కడే వచ్చి అమ్మని కంప్లీట్గా డెకరేషన్ అంతా ఫినిష్ చేసుకొని ఇంటికి తీసుకెళ్ళవచ్చు. అంటే మీకు తెలియకపోతే కనుక కొంతమంది ఇంట్లోనే చాలా బాగా చేస్తారండి.
Yes yes
so అలా అన్నమాట. మీరు చాలా బాగా చెప్పారండి, నాకైతే షాప్ చాలా నచ్చింది. అంటే నాకు కూడా తెలీదు ఇన్ని థింగ్స్ ఉంటాయా అనేసి. సో మంచి వీడియో చూపించాను అనే సాటిస్ఫాక్షన్ అయితే నాకుంది. Thanks Naga గారు. రెగ్యులర్గా మేము వస్తుంటాం, మా వాళ్ళు కూడా వస్తుంటారు.
sure ma'am, thanks for coming.
So మళ్ళీ కలుద్దామండి. బాయ్.